హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు చెన్నై మార్కెట్లో ఏ విధంగా రేట్లు పడవనేది చూద్దామండి. ఈరోజు డేట్ వచ్చేసి 10 ఆగస్టు 2024. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. రేట్ల విషయానికి వెళ్తే కనుక ఇక్కడ వచ్చిన టైమింగ్ చూస్తే కనుక నైట్ 2 గంటల నుంచి ప్రారంభమై తెల్లవారుజామున 10 గంటల లోపల మార్కెట్ అనేది క్లోజ్ అయిపోతుందండి. రేట్ల విషయానికి వెళ్తే కనుక చిన్న బాక్స్ వచ్చి 50 రూపాయల నుంచి ప్రారంభమై పొడికాయలు, మచ్చకాయలు, గోలికాయలు 50 రూపాయల నుంచి ప్రారంభమై 150 దాకా వెళ్ళిందండి. అదే రెండో రకం క్వాలిటీలు చూస్తే కనుక 150 నుంచి ప్రారంభమై 250 దాకా వెళ్ళిందండి రెండో రకం క్వాలిటీలు. First top and top quality చూస్తే కనుక 300 నుంచి ప్రారంభమై 350, 400, 450 దాకా వెళ్తుందండి. ఇదండి ఈరోజు చెన్నై మార్కెట్లో చిన్న బాక్స్. పెద్ద బాక్స్ విషయానికి వెళ్తే కనుక రెండో రకం క్వాలిటీలో 150 నుంచి ప్రారంభమై 60, 70, 80, 200, 250, 300, రెండో రకం క్వాలిటీలు వచ్చి 300 దాకా వెళ్ళిందండి చిన్న బాక్స్, పెద్ద బాక్స్. అదేవిధంగా టాప్ అండ్ టాప్ పెద్ద బాక్స్ చూస్తే కనుక 350 నుంచి ప్రారంభమై 400, 450, 500, 550, 600, 650 దాకా వెళ్ళిందండి పెద్ద బాక్స్, 22 కిలోల బాక్స్, పెద్ద బాక్స్ చెన్నై మార్కెట్లో. ఇదండి ఇన్ఫర్మేషన్, చెన్నై మార్కెట్ ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Thank you for watching this video.